హాయ్ అండి, వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేసే రెసిపీ అయితే ఏంటంటే, కప్పు నిండా బియ్యం అయితే తీసేసుకున్నాను. కప్పు నిండా బియ్యం తీసుకొని నానబెట్టేసుకున్నామండి. నానబెట్టేసుకొని రాగి పిండి వేసుకొని సంగటి చేసుకున్నాము. ఈ సంగటిలోకైతే చికెన్ కర్రీ చేసుకున్నామండి. చాలా బాగుంటుంది. ఇది ఒక కప్పు నిండా అయితే బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టేసుకున్నామండి. కొంచెం సేపు నానబెట్టేసుకొని తర్వాత అయితే నానితే బాగా తొందరగా ఉడుకుతాయండి. సంగట బాగా అయితే వస్తుంది. చేస్తామండి. బియ్యం అయితే కడిగేసుకున్నాము. బియ్యం అయితే ఇలాగా రుద్ది రుద్ది కడిగేస్తానండి. నేనైతే 3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని కడిగేసుకున్న తర్వాత నీళ్ళు అయితే పోసుకోవాలండి. ఈ కప్పుతో 5 కప్పులు పోస్తానండి నీళ్ళైతే. 2, 3, 4, 5, 5 కప్పులు అయితే పోసేసానండి. కొంచెం సేపు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. బాగా నానిపోతాయి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే బియ్యం అయితే బాగా నానిపోతాయి. నానించుకున్నాము. చికెను రాగి సంగటి చాలా బాగుంటుందండి.
సంగటికైతే పెట్టేసుకున్నాను. పొంగు కూడా వచ్చేసింది. బాగా మెత్తగా అన్నం అయితే బాగా ఉడికించుకోవాలి. ఉడికించేసుకుంటే బాగా ఉంటుంది సంగటి మెత్తగాను. చికెన్ కర్రీకి పసుపు ఉప్పు వేసేసాను. ఇవైతే మసాలాలు అల్లము, కొబ్బరి, తెల్లగడ్డలు ఇవన్నీ వేసే, ధనియాలు అవన్నీ కూడా వేసి, చెక్క లవంగాలు అన్నీ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. మెత్తగా పేస్ట్ చేసేసుకుని తర్వాత
దాంట్లో నీళ్ళు పట్టి ఫ్రిడ్జ్లో పెట్టా.
అయితే కూర చేసుకుందాము. ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే కరెంట్ పోయింది. ఆయిల్ వేసేసుకొని బిర్యానీ ఆకు అయితే వేసేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నానండి. కరెంటు పోయింది. ఉల్లిపాయలు వేసేసుకొని కరెంట్ అయితే వచ్చేసిందండి. ఉల్లిపాయలు వేసేసుకొని బాగా గోల్డెన్ కలర్గా వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. చూడండి, సంగటికి అన్న రైస్ అయితే మెత్తగా ఉడికిపోయింది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో, చాలా మెత్తగా అయింది. ఇప్పుడైతే రాగి పిండి వేసేసుకోవాలి. రాగి పిండి అయితే వేసేసుకున్నాము. ఇదండి ఒక కప్పు నిండా అయితే వేస్తున్నాను. రాగులు పట్టించుకొని వచ్చి మిల్లు దగ్గర ఆ పిండి అండి ఇదైతే ఫ్రెష్గాను. అలాగే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత అప్పుడు కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. చికెన్ అయితే వేసేసుకున్నాము. దాన్ని చికెన్ అయితే ఆయిల్లో బాగా మగ్గించుకొని తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా అయితే వేసేసుకున్నాము. వేసేసుకుని బాగా కలిపేసుకొని తర్వాత అయితే కారం వేసుకోవాలండి. సంగటి అయితే ఉడుకుతూ ఉంది. తిడి తీసుకొని కొంచెం కలిపెట్టేయాలి బాగా. మనము కారం వేసేసుకున్న తర్వాత కొంచెం సేపు బాగా ఉడికిచ్చేసుకొని తర్వాత అయితే నీళ్ళు పోసేసుకుందాము. ఇదైతే ఇప్పుడు గ్లాస్ నిండా నీళ్ళు పోసేసుకుందాము. వాటర్ పోసేసుకొని కరివేపాకు, కొత్తిమీర మళ్ళీ వేస్తామండి. అంతేనండి. ఒక్క విజిల్ రాని చేస్తే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. అంతే. ఇప్పుడైతే అన్ని సంగటి గెలుక్కేసుకున్నాము. ఇలాగంతా తిప్పేసుకోవాలండి. తిప్పేసుకుంటే అంతా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇదండి, ఎంత ఇలా చేసేసుకుంటే ఎంత మృదువుగా ఉందో సంగటి, చాలా బాగుందని. ఇదైతే ముద్దలు చేసేసుకున్నాము సంగటి ముద్ద. ఒక విజిల్ అయితే అయిపోయిందండి. చూడండి కూర ఎలా వచ్చేస్తుందో. ఇప్పుడైతే గ్యాస్ వెలిగించేసుకొని కొంచెం సేపు ఉడికించుకుందామండి. ఇప్పుడు వేస్తున్నానండి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు వేసుకుంటే తినేదానికి బాగుంటాయి. ముందుగానే వేసేస్తే పచ్చిమిరపకాయ కనపడకుండా పోద్దండి. కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకొని కొంచెం సేపు ఉడికిచ్చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే కూర అయితే రెడీ అయిపోద్ది. నన్ను అందటం అది నాన్న. కూర సంగటి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో, చాలా బాగా వచ్చింది సంగటి కూడా. సంగటి అయితే నాన్న నీళ్ళు ఇలా చేసేసుకోవాలి ముద్ద, సంగటి ముద్ద.
అంటే చికెను సంగటి చాలా బాగుంటుంది. ఇలాగ వేసేసుకొని తింటే ఇలా ఫోటో తీరే ఉంది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్.